ఆ రకంగా వాడు వ్యాపారం సాగిస్తాడు మెయిన్ ఏమంటే గాంజా తాగడము కానీ గాంజా ఇంట్లో నిల్వ పెట్టుకోవడం కానీ అమ్మిన కానీ గాంజా సరఫరా చేసిన కానీ నేరము దానికి యావజ్జీవ కరగా శిక్ష గాంజా కూడా పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది వాళ్ళు ఒక వ్యక్తి గాంజా తాగుతూ పట్టుకున్నాడనికో వెంటనే కేసు రిజిస్టర్ చేస్తారు కేసు రిజిస్టర్ చేస్తే లెటర్ సబ్జైల్ పంపిస్తారు తొంభై రోజులు సబ్జైల్లో ఉండాలి తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఒక నాలుగైదు సంవత్సరాలు వాయిదా తిరిగి తర్వాత పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది అంటే మద్దతు ఎంత ఉంటుందో దానికి అంత శిక్ష ఉంటుంది కాబట్టి నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే గాంధ ఎటువంటి పరిస్థితిలో దాన్ని పోవకండి ఫస్ట్ ఏమంటే ఏదో ఫ్రీగా ఇస్తారు చే స్టూడెంట్ అంటారు తర్వాత ఫ్రెండ్స్ ఇస్తారు దాంట్లో మీరు ఆటోమేటిక్గా తీసేస్తారు ఆ యొక్క దాంట్లోకి పలయం లాస్ట్ తర్వాత ఒక్కసారి మాదక ద్రవ్యాలు కానీ గాంజా తాగితే మీ మానసిక పరిస్థితి సరిగా ఉండదు ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీకు మెట్టలు వచ్చాడు ప్రవర్తిస్తారు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు ఇంకా గాంజా కానీ లేకపోతే మేము బతిలేమైన స్థితిలో ఉంటారు గాంజా లేకపోతే మేము బ్రతకలేము అనేసి ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతారు అందులో దయచేసి ఫ్రీగా ఇచ్చినా లేకపోతే వేరే వాళ్ళు పెట్టుకొని చెప్పినా చేయకూడదు లాస్ట్ ఈ గాంజా డ్రగ్ అడిక్షన్ లో తాగి అట్లా హ్యాపీ నేరాలు చేస్తున్నారు వాళ్ళు గాంజా కొనాలంటే డబ్బులు కావాలి డబ్బులు కావాలంటే ఏదో నేరాలు చిన్న చిన్న దొంగతనాలు తర్వాత కొద్దిగా పెద్ద పెద్ద దొంగతనాలు లాస్ట్ మద్దర్సు అంత దాకా వస్తుంది ఎక్కువ ఈ గాంజా బ్యాచ్ వస్తుంది మన టౌన్ టౌన్లో దయచేసి అది మీకు చెప్పేది ఏమంటే గాంజా ఏదైనా ఉంటే కూడా మాకు సమాచారం చెప్పాలి పలాం వాళ్ళ దగ్గర గాంజా ఉన్నట్లు కానీ గాంజా తాగుతున్నారండి అని నేను నంబర్ చెప్తాను లాస్ట్ లో నంబర్ తీసుకొని నాకు ఎక్కడున్నా కాల్ చేయండి ముఖ్యంగా ఏమంటే మీ తల్లిదండ్రులు మీకు ఎంతో కష్టపడి చదివిస్తుంటారు వాళ్ళు పొలం పని చేసుకుంటూ ఏదో చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ మా పిల్లలు బాగా చదవాలి వాళ్ళు బాగా చదువుకొని మంచి ఉద్యోగస్తులు కావాలి డాక్టర్లు కావాలి ఇంజనీర్లు కావాలని చెప్పి ఎంతో ఆశలు ఉంటారు వాళ్ళ వాళ్ళ కడుపు పాఠశాలను కూడా మీకు పెట్టిస్తారు అంటే వాళ్ళ యొక్క అవసరాలని ఒక కొంతమంది మా పిల్లలకు బట్టలు మంచి బట్టలు చాలు మా పిల్లలు మంచి స్కూల్లో చదువుకుంటే చాలు అనేటువంటిది వాళ్ళ అవసరాలను కూడా వాళ్ళు ఉపయోగించుకోకుండా మీ డబ్బు వాళ్ళు సంపాదించే డబ్బు అంతా మీదే పెట్టుబడి పెడతారు మీరు కష్టపడి చదువుకోవాలి మీ చదువు వల్ల మంచి జాబ్స్ వస్తాయి డాక్టర్ ఇంజనీర్ అవుతారు అదేవిధంగా మీ తల్లిదండ్రులకు మీ ఊరికి అందరికీ మంచి పేరు తీసుకోవాలి ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏమంటే ఈ మధ్య ఒక సైబర్ క్రైమ్ ఒకటి ఉంది మీ సెల్ ఫోన్లో మెసేజ్ వస్తుంటాయి మీకు లాటరీ తగ్గిందని మీ ఏటీఎం కార్డు రెన్యూవల్ చేయాలని ఏదో కొన్ని మెసేజ్ వస్తుంటాయి ఓటీపీ అడుగుతారు తక్కువ మీరు ప్రెస్ చేస్తారు ఓటీపీ తెప్పేస్తారు మీ దేవున్న డబ్బులు అన్ని ఖాళీ అయిపోతాయి ఎంత డబ్బులు పెట్టాలి ఖాళీ అయిపోతాయి మీరు మరీ మీరు మా పులి నుంచి దగ్గరికి వస్తారు వచ్చే రోజులు అర్థం గంట ఇమ్మీడియట్ గా మీకు తెలిసిపోతుంది మీ దగ్గర డబ్బులు అన్ని ఖాళీ అయితే వన్ నైన్ త్రీ జీరో ఒకటి సైబర్ టోల్ సైబర్ టోల్ నంబర్ ఉంటుంది వన్ నైన్ త్రీ జీరో అంటే పంతొమ్మిది వందల ముప్పై అంటే మీకు డబ్బులు కట్ అయిన వెంటనే పంతొమ్మిది ముప్పైకి మీరు కాల్ చేయగానే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎన్డిపిఎస్ యాక్ట్ అంటారు తెలుగులో మాదక ద్రవ్య నిర నియంత్రణ చట్టము అంటారు ఇంగ్లీష్లో ఎన్బిఎస్ నార్టిక్ డ్రగ్ సైకోట్రాఫిక్ సబ్స్టెన్స్ యాక్ట్ అంటారు తెలుగులో మాదక ద్రవ్యాల నియంత్రణ యాక్ట్ మెయిన్ మన మన ఏరియాలో ఎక్కువగా గాన్యం దొరుకుతుంది అది కది టౌన్లో కానీ చుట్టుపక్కల కానీ తనకల్లు తలుపుల దాండ ఎన్పి కుంట నల్ల ఈ ఐదు మండలాల్లో గాంజా దొరుకుతుంది ఎట్లా వస్తుందంటే విశాఖపట్నంలో అరకులో ఈ గాంజా పండిస్తారు ఇంతకుముందు ప్రకాశం డిస్టిక్ అర్లో శ్రీశైలం దాంట్లో ఉండేది అక్కడ కంప్లీట్ గా స్టార్ట్ చేశారు ప్రజెంట్ విశాఖపట్నంలో అరకులో పండించి అక్కడ కొంతమంది స్మగ్లర్స్ పండించి వాళ్లకు ఎవరైతే పంట పెడతారో వాళ్ళకి అన్ని రకాలుగా ఫైనాన్స్గా హెల్ప్ చేసి వాళ్ళు పండిస్తారు పండించిన తర్వాత ఈ ఏం చేస్తారంటే ఆల్మోస్ట్ వాళ్ళు ట్రైన్ల ద్వారా అక్కడ నుండి విజయవాడ తిరుపతి కదిలీ ఇటు వస్తుంది కొంతమంది హైదరాబాద్ అంటే రాష్ట్రంలోని నలుమూలలో కాకుండా లాస్ట్ బీహార్ జమ్మూ కాశ్మీర్ వరకు కూడా పోతుంది అంటే మెయిన్ గాంధీ సాగు అనేది విశాఖపట్నంలో జరుగుతుంది అక్కడ నుండి రైస్ ద్వారా మరియు బస్సుల ద్వారా మన ప్రాంతానికి వస్తుంది ఈ గాంజా వచ్చిన మెయిన్ పర్సన్ ఉంటాడు ప్రైస్ దాన్ని పంపిస్తే స్థానికంగా ఉండేవాళ్ళు దాన్ని క్లిక్ చేసుకొని హోల్సేల్ రిటైల్ పర్సన్ తీస్తారు కొంతమంది చిన్న చిన్న పొట్లాలు కట్టేస్తారు కట్టేసేసి రిటైల్గా అమ్ముతుంటారు అయితే మన ప్రాంతంలో ఏమంటే కొంతమంది ఈ యొక్క గాంజాను అమ్ముతున్నారు దాన్ని అది ఎట్లా ఎలా ఉంటుందంటే ఇప్పుడు సపోజ్ ఒక చిన్న అబ్బాయి ఉంటాడు పదహైదు పదహారు సంవత్సరాల అబ్బాయికి ఈ గాంజా రిటైల్ అంటే చిల్లర వాడు టేస్ట్ కూడా ఇస్తాడు వాడు చాలా బాగుంది కదా అంటాడు దాన్ని వేరే సిగరెట్ రూపంలోనో వేరే కొద్దిగా వాళ్ళు తయారు చేసి ఇస్తాడు చాలా బాగుంది నేను తాగుతాయని చెప్పి అట్లా జస్ట్ ఫ్రీగా ఇస్తాడు ఫస్ట్ మరి తర్వాత మీ ఫ్రెండ్స్కి ఏమని చెప్తాడు మీకు ఎందుకంటే మీరు అమాయకులు కాబట్టి చిన్నపిల్లలు ఏం తెలియదు మీకు మీరు కావద్దరు మీ ఫ్రెండ్స్కు ఇస్తారు లాస్ట్ అవి ఏమైపోతాడు తెలుసా వాడు కొంత డబ్బులు ఇస్తే కానీ మీకు ఇవ్వలేని దానికి వచ్చేస్తాడు కొంత డబ్బులు తీసుకుంటాడు ఆ రకంగా వాడు వ్యాపారం సాగిస్తాడు మెయిన్ ఏమంటే గాంజా తాగడము కానీ గాంజా ఇంట్లో నిలవ పెట్టుకోవడం కానీ అమ్మిన కానీ గాంజా సరఫరా చేసిన గాని నేరము దానికి యావజ్జీవకాలుగా శిక్ష గాంజా కూడా